అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో గుంటూరు జిల్లాలోని స్పెషల్ స్వీట్ రెసిపీ అయిన మాల్పూరి ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. ఈ మాల్పూరి రెసిపీని ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరూ ఉండరండి. చేసే విధానము చక్కగా ఉన్నట్లయితే మంచి రుచితో తప్పకుండా అందరికీ నచ్చుతుంది. మరైతే పిల్లలకు పెద్దలకు బాగా నచ్చే ఈ మాల్పూరి రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. జార్లో ఇలా వాటర్ వేసుకోవడం వల్ల మనం పిండి వేసుకున్నప్పుడు ఆ జార్కి ఈ పిండి అతుక్కోకుండా ఉంటుందండి వాటర్ ఉండడం వలన. అందుకని ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకొని తర్వాత పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే జార్కి పిండి అతుక్కోకుండా ఉంటుంది. వాటర్ వేసిన తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం మెజర్మెంట్ తీసుకుంటున్నామో సేమ్ అదే కప్పుతో గోధుమ పిండి, మైదా పిండి ఒక కప్పు వేసుకున్నాక 2 చిటికెళ్ళ వరకు వంట సోడా వేసుకోవాలి. ఒక 4 ఇలాచి, అలానే అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఇది మొత్తం గ్రైండ్ చేసుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా, ఎక్కడా ఉండలు లేకుండా. బెల్లం అరకప్పు తీసుకున్నానండి. రుచికి సరిపడా బెల్లం తీసుకోవచ్చు. తీపి మనకి ఎంతవరకు కావాలో అంతవరకు చూసుకొని వేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అట్లు పోస్తాం కదండి మనం, అలా జారుగా ఉండేటట్టు చక్కగా ఈ కన్సిస్టెన్సీలోకి మనకి రావాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా చక్కగా గ్రైండ్ చేసుకొని తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యానం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఒక 2 గరిటెల వరకు పిండి వేసుకొని అట్లు మాదిరి పోసుకోవాలన్నమాట. దోశలు ఎలా వేసుకుంటామో అలా. అలా చేసిన తర్వాత పైనుంచి కొంచెం ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆయిల్ ఎక్కువ ఏం పట్టదండి. దీన్ని మనం అట్లు ఎట్లా ఫ్రై చేసుకుంటామో రెండు వైపులా అలా చక్కగా అటు ఇటు కాలే వరకు ఫ్రై చేసుకోవాలి. బయట స్వీట్ షాప్స్లో అయితే ఈ మాల్పూరిని ఇలా పేనం మీద అట్లుగా పోయరండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని గరిటెతో అట్లుగా పోసేసుకుంటూ వెళ్ళిపోతారు. ఆ అట్టు ఇంకా మంచి కలర్ వచ్చాక తీసేసుకుంటారు. అది ప్రాసెస్ బయటది. మనం ఇక్కడ అంత ఆయిల్ వేస్ట్ చేయకోకుండా ఇలా అట్లుగా పోసుకుంటున్నాము పెనం మీద. ఇలా అయితే ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. ఆయిల్ ఇష్టపడని వాళ్ళైతే ఇలా పెనం మీద చక్కగా హ్యాపీగా చేసేసుకోవచ్చు. మంచి కలర్ వచ్చాక ఈ అట్టుని ఇంకా తీసేసుకోవడమే ప్లేట్లోకి.
ఇలాగే మిగిలిన పిండినంతటిని కూడా ఇలా దోశల్లాగా వేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక పావు కేజీ వరకు పచ్చికోవా వేసుకోవాలి. ఈ కోవా స్వీట్లెస్ కోవానండి. స్టఫింగ్ కోసం ఈ కోవాని వాడుతున్నాము. కోవా ముద్దగా ఉంటుందండి, అందువలన మనం స్టవ్ మీద ఒక 5 మినిట్స్ పాటు గరిటెతో కదుపుతూ ఉన్నట్లయితే అది కరిగిపోతుంది. అడుగంటకుండా గరిటెతో కదుపుతూ దీన్ని చక్కగా కరిగించుకోవాలి. కోవా ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పంచదార వేసుకోవాలండి. కోవా కాస్త స్వీట్గానే ఉంటుంది, ఆ స్వీట్కి తగ్గట్టు కొంచెం పంచదార యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పంచదార అంతా కోవాలో కలిసిపోయి మొత్తం కరిగిపోయే వరకు గరిటెతో కదుపుకొని తర్వాత స్టవ్ మీద నుంచి కడాయిని దించేసేయాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూరీలో నుంచి ఒక పూరీని తీసుకొని ప్లేట్లో వేసుకున్నాక కోవా కాస్త చల్లబడ్డాక ఆ కోవాని ఈ పూరీ మీద వేసుకోవాలి. పూరీలో సగం వరకే ఈ కోవాని వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. పైనుంచి కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఒక అర టీ స్పూన్ సరిపోతుంది నెయ్యి. వేసుకున్నాక ఇలా సగానికి మడిచేసేయాలి. ఇలాగే మిగిలిన వాటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. పూరీ తీసుకోవడం, కొంచెం కోవా వేసుకోవడం, తగినంత కోవా వేసుకున్నాక ఇలా స్ప్రెడ్ చేసేసి పైనుంచి కొంచెం గీ వేసేసుకోవడం, నెయ్యి వేసుకున్నాక ఇలా సగానికి మడిచేస్తే సరిపోతుంది. ఇంకా అంతేనండి, ఎంతో రుచిగా ఉండే గుంటూరు మాల్పూరి రెసిపీ రెడీ అయింది. ఇలా తక్కువ టైంలోనే కేవలం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా హ్యాపీగా తయారు చేసుకోవచ్చండి. గుంటూరు వెళ్లకుండానే స్వయంగా మన చేతులతో మనం మన ఇంట్లోనే ఉండే వాటితోనే తయారు చేసుకొని హ్యాపీగా ఈ మాల్పూరిని తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ మాల్పూరిని తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. ఒకసారి తిన్న వాళ్ళైతే అసలు రెండోసారి అడిగి మరీ తింటారు. ఇలా మీరు కూడా ఒకసారి ఈ మాల్పూరి రెసిపీని తయారు చేసుకొని మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ ద్వారా తెలపడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మరైతే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.